ఖాళీ కడుపులు, ఖాళీ కడుపులు, బంగారు షాపు వాళ్ళ బ్రతుకులు బజార పడ్డాయి. ఏం చేయాలా ఫ్రెండ్స్? ఏమీ గిరాకీ లేవు. రోజు రోజుకు పెరిగిపోతున్న బంగారు ధరలు, వెండి ధరలు. లాస్ట్కు గిరాకీలు లేక ఈగలు జోపుకుంటూ, దోమలను గొరికించుకుంటూ బంగారు షాపుల వాళ్ళ బతుకులు బస్టాండ్లో పడ్డాయి ఫ్రెండ్స్. కనీసం యూట్యూబ్లోనన్నా వీడియోలు పెట్టుకుంటూ అలాగనన్నా సంపాదించుకుందాం అనుకుంటే మాలాంటి వాళ్ళ వీడియోలు ఎందుకు చూస్తారు ఫ్రెండ్స్? ఎవరు చూడరు, ఎవరు సపోర్ట్ చేయరు. వీడున్నాడా? వీడు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్. జాబు వస్తే కూడా పోలేకపోయాడు. ఎప్పుడున్నా మాతోనే ఉంటాడు. అమ్మ నాన్న సపోర్ట్ లేకపోతే ఎక్కడికి వెళ్ళడు. వీడిని కూడా పేర్లు పెడతారు. వాడికి ఏం తక్కువ, తింటాడు, కూర్చుంటాడు, ఇంట్లో టీవీ చూస్తాడు అని చెప్పి అనేవాళ్ళు అంటున్నారు ఫ్రెండ్స్. పిల్లల మనస్తత్వాలు, వాళ్ళ స్వభావాలు తెలిసిన వాళ్ళైతే అన్నారు. వాడు హ్యాండిక్యాప్డ్ కనుక వాడు వేరే పని ఏం చేయలేడు. ఎంతసేపు ఉన్నా మాతోనే ఉంటాడు, వాడు మా దగ్గరనే ఉంటాడు. అమ్మ నాన్న అంతకు మించి వేరే ఉండడు. అలాగే ఇంట్లో ఉంటున్నాడు అని చెప్పేసి షాప్కు తోలుకొని వస్తే వాడు షాప్లో కూడా ఫోన్ చూస్తున్నాడు. మీరే చెప్పండి ఫ్రెండ్స్, వాడిని ఎలా మార్చుకోవాలా మేము? ఈ బంగారు షాప్లో ఇలా రేట్లు పెరిగిపోయాయి. లాస్ట్కి మా బతుకులు బస్ స్టాండ్ పాలయ్యాయి. ఏం చేయాలనో ఏం లేదో అర్థం కావడం లేదు. మధ్యతరగతి బతుకులు కనీసం వీడియోలన్నా వైరల్ అవుతాయేమో నావి, కనీసం ఈ రకంగానన్నా సంపాదించుకుందామంటే ఇలా కూడా సపోర్ట్ అవుతలేదు. ఏ రకంగా చూసినా కానీ సపోర్ట్ అవుతలేదు. శివయ్య, ఎందుకు ఇన్ని పరీక్షలు పెడుతున్నావు తండ్రి? నీకు మొక్కని రోజు లేదు, నిన్ను తలవని రోజు లేదు. యూట్యూబ్లోనే వందల మాటలు తలుస్తున్నాను, ఒక వాడిని ఎత్తి కొట్టుకుంటున్నాను. లాస్ట్కి మా మమ్మీ యూట్యూబ్లో కూడా చెప్తుంది నా గురించి అని చెప్పేసి. చేయాలి కదా, ఎంత మోటివేషన్ చేసినా కూడా వాడు నా మాట వినడు, ఎంత చెప్పినా కూడా నా మాట వినడు. నేను ఇలా అని పెట్టినా కూడా వీడియోలులా అర్రే ఇంటి గుట్టు బయట వేసుకుంటుంది అని అంటారు. ఏం చేయాలి? అన్నీ చెప్పుకుంటేనే చేస్తేనే కదా వీడియోలు వైరల్ అయ్యేది, వీడియోలు చూసేది, 10 మంది 10 మందికి చెప్పేది. ఇది చేయనీయకుండా నన్ను ఆపేస్తున్నారు అన్ని రకాలుగా. ఇక్కడ మాత్రం వెహికల్స్ పోతూ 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 అన్ని వీడియోలు మాత్రం స్టక్ అవుతాయి. లైవ్ పెట్టుకున్నా వెహికల్స్ పోతాయి, ఏం పెట్టుకున్నా వెహికల్స్ పోతాయి. నాకు చేతులు ఫీవరు, బాడీ పెయిన్స్ అన్నీ ఉన్నాయని చెప్పేసి బ్యాంగిల్స్ కూడా తీశాను ఫ్రెండ్స్ లాస్ట్కి. లేకపోతే నా చేతులు నిండుగా ఉండేటివి ఎప్పుడు. ఈసారి ఖాళీగా ఉన్నాయి చూసారా, చాలా లాగుతున్నాయండి. ఎలా చేయాలి ఫ్రెండ్స్ మీరే చెప్పండి. ఆ వీడియో పూర్తిగా చూసి లైక్ చేస్తేనే కదా 10 మందికి షేర్ అయ్యేది. ఒక్కరు కూడా చూడడం లేదు. ఈ బంగారు షాప్లో ధరలు ఇలా పెరిగిపోతున్నాయి. ఏం చేయాలని అర్థం కావడం లేదు. ఒక పూట తింటూ ఒక పూట పస్తులుంటూ అన్నట్లు అయిపోయినాయి పరిస్థితులు. ఏం చేయాలి ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అనుకునే మనస్తత్వం నాది. చూడండి, పక్కలో కళ్ళు పెంట ఉంది. ఆ కళ్ళు పెంట కన్నా మంది పోతారు కానీ కనీసం మా షాప్కి అయితే రారు ఫ్రెండ్స్. కళ్ళు పెంటకున్నదంత గిరాకీ కూడా మాకు ఉండదు ఫ్రెండ్స్. ఏం చేయాలి చూపిస్తున్నాను చూడు మీకు. లాస్ట్కి మా పరిస్థితులు ఇలా అయిపోయాయి ఫ్రెండ్స్. పక్కలోనే ఉంది కళ్ళు పెంట, వందల వందల మంది పోతారు కళ్ళు పెంటకు సంచులు సంచులు పట్టుకొని. ఆ 100 మందిలో ఇద్దరన్నా మా షాప్కి ఎక్కరు. ఏం చేయాలి ఫ్రెండ్స్? అగో సుగుణ డాక్టర్ హాస్పిటల్ పక్కనే ఉంది మాది, కేఆర్ఎస్ జ్యువెలర్స్ అని. కానీ ఏం లాభం ఫ్రెండ్స్ మా షాపు. ఈ పని పెట్టుకునే బదులు యానన్నా చెప్పులకు మేకులు కొట్టుకునేది మేలు అనిపిస్తుంది.
మా ఆయన అయితే వనపర్తికి వెళ్ళాడు, ఇంతవరకు అయితే రాలేదు. నాకైతే మాత్రం ఒంట్లో ఓపిక లేదు. ఒంట్లో ఓపిక లేకున్నా కానీ అలాగే వీడియోలు తీయాలి కదా, ఆఫ్ చేయకూడదు కదా. మౌంటేషన్ దగ్గరలో ఉన్నాను. కాకపోతే నన్ను పట్టుకున్న వాళ్ళు సగంలోనే వదిలేశారు. ఏం చేయాలి? ఎవరితోనైనా కానీ ప్రేమగా నమ్మకంగా ఉంటే సరిపోతుంది నాకు తెలిసిపోయింది. నటిస్తూ ఉండాలి, నిజ జీవితంలో నటించాలని తెలియదు నాకు. నటిస్తేనే ప్రేమలు వస్తాయని తెలియదు నాకు. యూట్యూబ్లో అయినా కానీ, నిజ జీవితంలో అయినా కానీ, దేనిలో అయినా కానీ. బంగారు వెండి రేట్లు పెరుగుతున్నందుకు ఏమాత్రం గిరాకులు లేక చాలా బాధపడుతున్నారు బంగారు షాపుల వాళ్ళు. ఎందుకంటే చూడండి, అన్నీ అవే షాపులే ఇక్కడ, వర్క్ షాపులే, మొత్తానికి మొత్తం వర్క్ షాపులే అవన్నీ. కళ్ళు పెంట ఉంది, ఆ కళ్ళు పెంటకు పోతారు మంది జనాలు, అంతమంది మొత్తం అక్కడనే పోయేది. అంతమంది పోతారు చూడండి. బంగారు షాప్ మాత్రం ఒక్కరు కూడా ఎక్కారండి. చేతిలో పట్టుకొని పోతున్నారు, తాగేసిన వాళ్ళు తాగేసి వస్తున్నారు, బండ మీద పోయిన వాళ్ళు బండ మీద పోతున్నారు. అన్నీ బంగారు షాపులే అయినా కానీ ఈగలు చూపుతున్నారు. బంగారు షాప్ లేకున్నా కానీ బైక్ల సౌండ్ మాత్రం చాలా ఉన్నాయండి. అందుకోసం ఎవరితోనైనా స్నేహం చేస్తే పూర్తిగా ఆలోచించి స్నేహం చేయాలి. చాలామంది ద్రోహం చేసే వాళ్ళు ఉన్నారు ఫ్యామిలీ మెంబర్స్లో. జాగ్రత్త సుమా.